Bharath blissful wisdom. వేదకాలానికి చెందిన మహాతపస్విని, పోటీలకి ధైర్యం కావాలని నిరూపించిన బ్రహ్మవాదిని, యోగిని గార్గీమాత గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ప్రపంచంలో సంస్కృతి, విజ్ఞానం అనేవి ఏమాత్రం ఎక్కడా లేని అతి పురాతన కాలంలోనే భారత భూమి మీద పురుషులతో సమానంగా మహిళలు చదువు, విజ్ఞానం అనే విషయాల్లో గొప్ప అభివృద్ధిని సాధించారు, ప్రసిద్ధి పొందారు. సనాతన ధర్మంలో వేదకాలంలో వేదాధ్యాయానికి, బ్రహ్మజ్ఞానానికి అందరూ సమానులే. వేదాలలో, ఉపనిషత్తుల్లో మహర్షులతో పాటు మహాయోగినులు, బ్రహ్మవాదినులు, తపస్వినులుగా అనేక మంది మహిళలు ప్రసిద్ధి పొందారు. వారిలో ఒక గొప్ప బ్రహ్మ విద్యా విశారద మహాతపస్విని మాతా గార్గి ఒకరు. గార్గి వాచక్న మహర్షి గారి కుమార్తె. చిన్నతనంలోనే గొప్ప జ్ఞానిగా పేరు తెచ్చుకున్నది ఆమె. ఆమె వాదనా పటిమకి పండితులు ఆనందపడేవారు. ఆశ్రమ జీవితం ఆవిడికి తత్వత్వ జ్ఞానం మీద ఆసక్తిని పెంచింది. ఆమె తన తండ్రి గారి దగ్గర అన్ని విద్యలని అభ్యసించింది. ఆశ్రమానికి వచ్చే మహర్షుల దగ్గర తత్వజ్ఞానం, మోక్ష విద్య బాగా నేర్చుకుంది. గార్గిలో ఉండే దీక్షకి, బలమైన సంకల్పానికి, ఇంకా నేర్చుకోవాలనే తపనకి ఎంత కష్టమైన ఎంత కష్టమైన సాధనైనా విద్య అయినా సిద్ధమవటం చూసి ఋషులు ఆశ్చర్యపోయేవారు. ఆమెకి ఇంకా జ్ఞానాన్ని ప్రసాదించేవారు. మాత గార్గి బ్రహ్మజ్ఞానానికి, తత్వ వాదనకి ధైర్య సాహసం అవసరం అని నిరూపించింది. సాధారణంగా ఏదైనా పోటీలో పాల్గొనాలి అనుకోగానే మనం ఏమనుకుంటాం, అక్కడ పోటీదారులుగా ఉండే గొప్పవాళ్ళు మనకు గుర్తొచ్చేస్తారు. వెంటనే తెలియకుండా భయం అంతరంగంలోకి ప్రవేశిస్తుంది. ఎవరైతే ఆ భయాన్ని జయించగలుగుతారో వారికి తిరుగు ఉండదని నిరూపించింది మాత గార్గి. జనక మహారాజు గారి సభలో బ్రహ్మవాదులు, వేద విజ్ఞాన సంపన్నులు, మహారుషులు నిండి ఉన్న సమయంలో అత్యంత ధైర్యంతో ఆ సభలో పాల్గొని వాదించి అందరి ప్రశంసలు పొందింది. ఆమె బ్రహ్మ విద్యావాదంలో చాలా ఉన్నత స్థానానికి చేరగలిగిన తర్వాత ఆమె కీర్తి రాజాస్థాన పండిత సభల వరకు వ్యాపించింది. ఆమె ఒకసారి జనక మహారాజు గారి పండిత సభలో యాజ్ఞవల్క్య మహర్షి గారితో బ్రహ్మ విద్యా వాదన చేసి బ్రహ్మవాదినిగా ప్రసిద్ధి పొందింది. సభలోని పండితులు ఆమెను వేదమాత స్వరూపంగా, తపస్వినిగా వర్ణించి గౌరవించారు. ఆ తర్వాత చాలా కాలం ఆమె తపస్సులో మునిగిపోయింది. ఒకసారి నారద మహర్షి ఆమెను కలిసి ఆమెకి కొన్ని ధర్మ సూక్ష్మాలని ఆదరంతో బోధించారు. ఆయన ఈ విధంగా చెప్పారు: స్త్రీ అన్ని విషయాల్లో పురుషులతో సమానమేనని, అలాగే మగపిల్లలు లేనప్పుడు తండ్రికి కుమార్తెలు వారసులని చెప్పి ఇంకా కొన్ని ధర్మసూత్రాల్ని బోధించారు. చివరిగా ఆమెకి మోక్ష మార్గం అందాలంటే వివాహం చేసుకోవాలని, అలా కాకపోతే అది ధర్మ విరుద్ధమని బోధించి వివరణ ఇస్తారు. ఆమె కూడా అన్ని శాస్త్రాలు తెలిసిన జ్ఞాని కాబట్టి నారద మహర్షి గారి మాటలు వింటుంది.
బాగా ఆలోచించి అటు ధర్మ విరుద్ధం కాకుండా శృంగవంతుడనే మునిని షరతులతో వివాహం చేసుకుంటుంది. షరతులు ఏమిటంటే, వివాహం తర్వాత ఒకరోజు మాత్రమే అతని భార్యగా ఉంటానని, మరుసటి రోజే సన్యాసం స్వీకరించి తపస్సుకి వెళ్ళిపోయే విధంగా ఒప్పించి వివాహమాడి మరునాడే సన్యాసం తీసుకుని తపస్సుకు వెళ్ళిపోతుంది. ఆ రోజుల్లో భర్త అనుమతితో లేదా భార్య అనుమతితో భార్యాభర్తలు ఎవరైనా సరే సన్యాసం స్వీకరించవచ్చు. బృహదారణ్యకోపనిషత్తులో ఆమె గొప్ప బ్రహ్మవాదినిగా, యోగినిగా ఆమెను వర్ణిస్తారు. ఆమె ప్రస్తావన చాలా శాస్త్రాల్లో ఉన్నది. ఆమె తీవ్రమైన తపస్సు చేసి ఆత్మసాక్షాత్కారం పొంది మహాయోగినిగా మోక్ష మార్గంలో ముక్తిని సాధించిన జీవన్ముక్తురాలిగా ఉపనిషత్తులో గొప్ప స్థానాన్ని పొందింది.